Hi friends, my name is Parvathi. My channel name Radha Damodar 369 knowledge. మీతో జనరల్ నాలెడ్జ్లో ఇంట్రెస్టింగ్ విషయాలు పంచుకోబోతున్నాను. మా ఛానల్ లక్ష్యంగా మా ఛానల్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనమందరం రోజువారీ జీవితంలో తెలిసి ఉండాల్సిన సింపుల్ కానీ ఉపయోగకరమైన జనరల్ నాలెడ్జ్ విషయాలను నేర్చుకుందాం. Education, history, science, current affairs అన్నీ ఒకే ప్లాట్ఫారంలో భగవద్గీత, రామాయణం, భాగవతం విషయాలను జీకే ప్రశ్నల అడగడం జరుగుతుంది. వీడియోస్ ని ఎండ్ వరకు చూడండి. ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. డైలీ లైఫ్లో మీకు కొత్త కొత్త నాలెడ్జ్ వస్తుంది. మన వీడియోలు సింపుల్ భాషలో, ఇంట్రెస్టింగ్ స్టైల్లో ఉంటాయి. మరిన్ని నాలెడ్జ్ టాపిక్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ చేసి మనతో కలిసి నాలెడ్జ్ జ్ఞానం పెంచుకుందాం.
ఈరోజు 20 క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. ఆన్సర్స్ తెలియాలంటే వీడియోస్ని ఎండ్ వరకు అయితే చూడండి. క్వశ్చన్ అండ్ ఆప్షన్స్ నేనే ఇస్తాను. 5 సెకండ్స్లో ఎవరైతే కరెక్ట్గా గెస్ చేసి కామెంట్ చేస్తారో చూద్దాం. మహిళలకు ఎక్కువగా ఇష్టమైన రంగు ఏది? ఏ ఎరుపు రంగు, బి ఆకుపచ్చ రంగు, సి గులాబీ రంగు, డి నలుపు రంగు. 5 సెకండ్స్లో మీ ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. పురుషులకు ఎక్కువగా ఇష్టమైన ఆట ఏది? A cricket, B kabaddi, C hockey, D football. 5 సెకండ్స్లో మీ ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. మహిళలకు ఇష్టమైన షాపింగ్ చేసే ఐటమ్స్ ఏవి? ఏ బట్టలు, B jewelleries, C makeup, D hand bags. 5 సెకండ్స్లో మీ ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. పురుషుల్లో ఎక్కువ డ్రింక్ చేసేది ఏది? A tea, B coffee, C juice, D soda. 5 సెకండ్స్లో మీ ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. మహిళలకు ఎక్కువగా వాడే సోషల్ మీడియా యాప్స్ ఏవి? A Instagram, B Facebook, C WhatsApp, D Twitter. 5 సెకండ్స్లో మీ ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. పురుషుల్లో ఎక్కువగా వేసుకునే రంగు ఏది? A black, B blue, C white, D red. Your 5 సెకండ్స్లో మీ ఆన్సర్ అనేది గెస్ చేసి కామెంట్ చేయండి. మహిళలకు ఇష్టమైన సీజన్ ఏది? ఏ వేసవికాలం, బి వర్షాకాలం, సి శీతాకాలం, డి వసంతకాలం. 5 సెకండ్స్లో మీ ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. పురుషులకు ఎక్కువగా ఇష్టమైన వాహనాలు ఏవి? A bike, B car, C auto, D bus. 5 సెకండ్స్లో మీ ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాం. స్త్రీలకు ఇష్టమైన ఫుడ్ ఏది? A sweet, B non veg, C pulihora, D fast food. 5 సెకండ్స్లో మీ ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫుడ్స్లో ఏవి ఎక్కువగా తింటారో కూడా కామెంట్ చేయండి. పురుషుల్లో ఎక్కువగా చూడడానికి ఇష్టపడే స్పోర్ట్స్ గేమ్స్ ఏది? A cricket, B WW, C football, D hockey. 5 సెకండ్స్లో ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. మీకే గేమ్ ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఎవరికి ఎక్కువగా కోపం త్వరగా వస్తుంది? ఏ పురుషులకి, బి స్త్రీలకి. మీ ఆన్సర్ని కామెంట్ చేయండి 5 సెకండ్స్లో. ఎవరు ఎక్కువగా ఓర్పు కలిగి ఉంటారు? ఏ పురుషులు, బి మహిళలు. మీరు ఎవరు అనుకుంటున్నారో మీ ఆన్సర్ని 5 సెకండ్స్లో కామెంట్ చేయండి. ఎవరు ఎక్కువగా ట్రెక్కింగ్ చేయడానికి ఇష్టపడతారు? ఏ పురుషులు, బి స్త్రీలు. 5 సెకండ్స్లో మీ ఆన్సర్ అనేది గెస్ చేసి కామెంట్ చేయండి. ఎవరు ఎక్కువగా డబ్బును సేవ్ చేస్తారు? ఏ పురుషులు, బి మహిళలు. 5 సెకండ్స్లో మీ ఆన్సర్ అనేది గెస్ చేసి కామెంట్ చేయండి. ఎవరు ఎక్కువగా మల్టీ టాస్కింగ్ చేయగలరు? ఏ పురుషులు, బి మహిళలు. 5 సెకండ్స్లో మీ ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. ఎవరికి ఎక్కువగా ఫ్యాషన్ మీద ఆసక్తి ఉంటుంది? ఏ పురుషులు, బి మహిళలు.
5 సెకండ్స్లో మీ ఆన్సర్ అనేది గెస్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు ఎక్కువగా మొబైల్ వాడుతారు? ఏ పురుషులు, బి మహిళలు. 5 సెకండ్స్లో మీ ఆన్సర్ అనేది గెస్ చేయండి. మీలో ఎక్కువగా మొబైల్ వాడే వాళ్ళ పేరు కూడా కామెంట్ చేయండి. ఎవరికి ఎక్కువగా గేమ్ ఆడడం ఇష్టం? ఏ పురుషులు, బి మహిళలు. 5 సెకండ్స్లో మీ ఆన్సర్ అనేది కామెంట్ చేయండి. మీలో ఏ గేమ్ ఆడడం మీకు చాలా ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఎవరికి ఎక్కువగా ఫ్రెండ్స్ ఉంటారు? ఏ పురుషులు, బి మహిళలు. 5 సెకండ్స్లో మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. మీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో కూడా కామెంట్ చేయండి. ఎవరు ఎక్కువగా సీరియళ్ళు చూస్తారు? ఏ పురుషులు, బి మహిళలు. 5 సెకండ్స్లో మీ ఆన్సర్ని గెస్ చేయండి. ఈ ఆన్సర్ అయితే చాలా అంటే చాలా సింపుల్. దీనికి ఆన్సర్ నేను చెప్పవసరలా, ఆటోమేటిక్గా మీకే అర్థమైపోయి ఉంటుంది ఫ్రెండ్స్.